ఆంధ్రప్రదేశ్లో అలివి మాలిన హామీలిచ్చి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సరే అవి ఇప్పటికిప్పుడు అమలు చేసే ఉద్దేశం లేదు, సంపద సృష్టించి ఇస్తారేమో తెలియదు, ఎప్పుడు ఇస్తారో చూడాలి. బై డిఫాల్ట్గా పథకాల మీద ఆశలు పెట్టుకున్న ప్రజల దగ్గర నుంచి ఆ చెప్పిన మాటలు నిజమేనేమో అని చెప్పి నమ్మిన వాళ్ళు కూడా ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు అని చెప్పి ఎదురు చూడడం అయితే సర్వసాధారణం కదా. మనిషి ఆశాజీవి కదా. అందుకే జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ చంద్రబాబు నాయుడు గారు ఇస్తాము అంటే నమ్మిన వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువగా ఉంది కదా. అందుకని చెప్పి ఇస్తారేమో అని చెప్పి ఆశపడిన వాళ్ళ ఏమంటారు వాళ్ళ మెడలు నొప్పి పెట్టే విధంగా అయితే ఎదురు చూస్తూనే ఉంటారు ఇచ్చేంతవరకు. అయితే ఈ సంక్షేమ పథకాలకు సంబంధించి ఒక పార్టీ సానుభూతి పరుడు అని చెప్పి మాట్లాడిన వీడియో ఏదైతే ఉందో, సరే ఒక ఆడియో ఫుల్ సర్క్యులేట్ అవుతూ ఉంది. ఎంత దారుణమైన బూతులంటే ఇవ్వము ఇవ్వము ఏం అన్నీ బూతులే. ఏం పీక్కుంటారు ఏం పీకుతారు, ఏ మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు మాట్లాడుకుందాం, ఇప్పుడు ఇవ్వనే ఇవ్వం, పడగలారా నలభై పర్సెంట్ ఓట్లు వేసిన వాళ్ళ మీద పీకి పడేయాలి, దాని మీద సర్వే చేయాలి ఎవరెవరు వేశారని, వాళ్ళకు ఉన్నవన్నీ పీకేయాలి, రకరకాలుగా రకరకాలుగా తిడుతూ ఒక ఆడియో మీరు వినే ఉంటారు. ఇక్కడ వినిపించడానికి కూడా ఆ పదాలు నా మనసు ఒప్పుకోదు, అన్ని దారుణమైన బూతులు, అన్ని దారుణమైన బూతులు ఉన్నాయి ఆడియోలో. అయితే ఒక ఈ ఆడియోలో మాట్లాడిన వ్యక్తే కాదు, మామూలుగా ఎక్కడైనా కనుక చదువుకుంటే సంస్కారం ఉంటుంది, చదువుకుంటే అర్థవంతమైన చర్చ జరుగుతుంది, చదువుకున్న వాళ్ళలో చైతన్యం ఉంటుంది అని చిన్నప్పటి నుంచి అన్న మన ముందు తరాల నుంచి చాలామంది చెబుతూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను కనుక చూస్తే చదువుకొని చదువుకున్న వాళ్ళ సంఖ్య పెరిగే కొద్దీ మూర్ఖత్వం రెట్టింపులో పెరుగుతుందేమో అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది, సీరియస్లీ అనిపిస్తూ ఉంటుంది. రకరకాల కారణాలు రకరకాల కారణాలు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అకృత్యాలు, జరుగుతున్నటువంటి అరాచకాలు ప్రభుత్వం దృష్టి పెట్టాలి, వీటిని ఆపాలి కదా అన్నామనుకో, దాని మీద చర్చ జరపరు, దాని మీద చర్చ జరపరు. అప్పుడేం పీకినావు, ఇప్పుడేం పీకినావు, డాక్టర్ సుధాకర్ ఏం అప్పుడే ఇప్పుడు ఏం పీకినావు, అప్పుడు ఇంకో పిల్లగాంది ఏమి, అసలు ఆ పీకడం కదా పక్కన పెట్టరా బాబు, ఇప్పుడు పాలనలో ఉన్న వాళ్ళు దీన్ని కంట్రోల్ చేయాలా లేదా చెప్పు అంటే అవును మా ఇష్టమైన చేస్తాం.
చదువుకున్న వాళ్ళు ఇటువంటి ఇటువంటి మాటలు అటువంటి వాళ్ళ దగ్గర నుంచి నిజంగానే ఎంత దారుణమైన మనుషులు, ఎంత దారుణమైన మనస్తత్వాలు, ఎంత దారుణమైన మనస్తత్వాలు. ఉమ్మడిగా సమాజం అని ఆ బాధ్యత కనపడదు అబ్బా స్వామి. చాలామంది మీడియా పేరు చెబుతారు, జర్నలిస్టుల పేర్లు చెబుతారు, మేధావుల పేర్లు చెబుతారు, రకరకాల ప్రముఖ పత్రికలు, ప్రముఖ వెబ్సైట్లు, ప్రముఖ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ దగ్గర నుంచి కూడా. అంటే ఒక అంశం మీద అర్థవంతమైన చర్చకే ఆస్కారం ఉండదు వేస్తారు. ఇప్పుడు ఇంతకుముందు ఒక వెబ్సైట్లో రాసిన కొన్ని కొన్ని కథనాల గురించి నేను ఓవరాల్గా వెబ్సైట్ని విమర్శించలేదు. ఆ కొన్ని కథనాలు రాసిన వాళ్ళను అరే ఏ బేసిస్లో ఈ కథనాలు రాశారు అని అంటే చాలామంది నాకు కూడా మెసేజ్లు పంపించారు, తెలిసిన వాళ్ళు కూడా వాట్సాప్లో అక్కడ ఇక్కడ. సరే ఆ వెబ్సైట్ రాతలు పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఆ వ్యక్తి ఉండొద్దు అని చెప్పి పంపించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు అర్థం కాదు, జగన్మోహన్ రెడ్డి గారి కోటరీలు ఇప్పుడు వైసీపీ వాళ్ళే కానివ్వండి, లేకుంటే ఇంకోరా ఆ పార్టీ బాగుండాలని చెప్పి కోరుకునే వాళ్ళు ఎవరైనా కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న కోటరీ కనుక నచ్చకపోతే ఎక్కడైనా లోపాలు ఉంటే వాటిని హైలైట్ చేసుకుంటూ మాట్లాడాలి, వాటిని హైలైట్ చేసుకుంటూ కథనాలు రాయాలి. జగన్మోహన్ రెడ్డి గారి కోటరీ నచ్చకపోతే ఆయన చెయ్యని అప్పులు ఎక్కువ చేసేసారని చెప్పి రాస్తారా? నిమ్మకాయ పిండినట్లు అప్పుల రసం పిండేశారు, చంద్రబాబుకు అప్పులు చేసే అవకాశమే లేదని మిస్లీడ్ చేస్తారా? నాకు అర్థం కాదు లాజిక్ లేంటో. అసలు ట్రిగ్గర్ చేయాల్సిన అంశం కరెక్ట్గా ట్రిగ్గర్ చేయాలి కదా. జగన్ చుట్టూ ఉన్న కోటరీ నచ్చకపోతే యాభై రోజుల నుంచి రాష్ట్రంలో జరుగుతున్న అకృత్యాలు అవన్నీ కనుక శాంతి సందేశాలు అయిపోతాయా? ఆ మనస్తత్వాలు ఏంది అంటున్నా. ఇటువంటి కథనాలు రాసే మనస్తత్వాలు ఏంటి, అటువంటి వాటికి మద్దతు ఇచ్చే వాళ్ళ మనస్తత్వాలు ఏంటి నాకు అర్థం కాదు. పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి రాకముందు రకరకాలుగా ఎన్నెన్నో మాటలు మాట్లాడారు కదా, అంతకు పదింతలు ఇప్పుడు జరుగుతూ ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడారు అంటే అవు మేము మాట్లాడాము ఏం పీకుతారు అంటారు. ఈ మనస్తత్వాలు ఏంటి, ఇటువంటి మనస్తత్వాలు ఏంటి నాకు అర్థం కాదు. ఇంత దారుణంగా ఉంటాయా? ఏదైనా ఒక ఒక కాంటెక్స్ట్ తీసుకున్నప్పుడు అటే అధికారంలో ఎవరన్నా ఉన్నాయండి, ఎవరికి కావాలి? బాగా పాలించడమే జనానికి కావాలి. కానీ దాని చుట్టూ ఉన్నోళ్ళు, అధికారంలో ఉన్నోళ్ళు, రాజకీయాలు ఉన్నోళ్ళు, మీడియాలో ఉన్నవాళ్ళు ఒక లైన్కు కరెక్ట్గా కమిట్ అయి ఉండలేరా? అరే ఎంత దారుణమైన మనస్తత్వాలు అబ్బా జనాలు అనిపించింది సీరియస్లీ. అరే ఇటువంటి మనస్తత్వాలు ఆంధ్రప్రదేశ్కో దేశానికి పక్కన పెడితే అసలు ఉమ్మడిగా సమాజానికి మంచిదేనా? దేని మీద చర్చ జరగాలో దాని మీద చర్చ జరగాలి. చంద్రబాబు నాయుడు గారు అన్ని హామీలు ఇచ్చారు, ఇప్పుడు భయం వేస్తుందంటే ఎట్లా కుదురుతుంది? అని హామీలు ఇచ్చారు, ఇప్పుడు భయం వేస్తుందంటే ఎట్లా ఎట్లా కుదురుతుంది? చంద్రబాబు గారికి తెలియదా పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి ఏందని?
ఇప్పుడు అయ్యో భయం వేస్తుందన్నా కూడా మద్దతు ఎట్లా ఇవ్వాలి? అప్పుడు చెప్పారు ప్రజలు మోసం చేయకండి, జెన్యూనిటీ ఉండాలి రాజకీయాల్లో అని అడిగితే అదే పాపం అయిపోతుంది. అవును ఎన్నో చెబుతారంట, ఎన్నో చెబుతారు, అన్నీ చేస్తారా ఏంది అంటారు. అరే ఇదే మనస్తత్వాలే స్వామి. చదువుకున్న వాళ్ళు, విదేశాల్లో ఉన్నోళ్ళు, వీళ్ళు కూడా ఇటువంటి వాదనకు దిగడం ఏంటి? ఎవరైనా ఉండని అబ్బా అధికారం జగన్ కాకపోతే చంద్రబాబు కాకపోతే పవన్ కళ్యాణ్ కాకపోతే లోకేష్ కాకపోతే కేఏ పాల్ కానీ ఎవరైనా కానీ ముఖ్యమంత్రికి ఎవరైనా ఉండలేండి. ఏ ఒకేసారి ఏడు కోట్ల మంది ప్రజలు ముఖ్యమంత్రికి ఉండలేరు కదా, ఒకరే ఉంటారు. ఎవరైనా ఉండని ప్రజలకు మంచి చేయాలి. ఆ పాలనలో ఉన్న వాళ్ళు చేసే పనుల చుట్టూ చర్చ జరగాలి. దీన్ని పెట్టేసి దీన్ని పెట్టేసి అడ్డదిడ్డంగా మళ్ళీ చదువుకున్న వాళ్ళు ఏ పాయింట్ అయితే మాట్లాడతామో ఆ పాయింట్ చుట్టూ నిలబడని నిలబడరు, ఏదేదో పిచ్చి పిచ్చి డిస్కషన్లు చేస్తారు. అంటే వాళ్ళల్లో అంటే ఏం కూరుకుపోయి ఉంటుందో అంతగానో నాకు అర్థం కాదు. అంత లోతుల్లోకి వెళ్ళి ఏం కూరుకుపోయి ఉంటుంది? ఇంత దారుణంగా జనాలు ఎట్లా తయారవుతారు? ఒక ముక్క అర్థం కాదు. ఇంత దారుణమైన మనస్తత్వం ఎట్లుంటుంది? మరి దే ఏ ఏం ప్రభావితం చేస్తుందో వీళ్ళని తెలియదు. కానీ మాస్టారు అన్ని పార్టీలలోనూ ఒకరేమీ శుద్ధ పూజ మరొకరు మరొకరు అనలేను. ఇప్పుడు కొన్ని రెఫరెన్స్లు మాత్రమే తీసుకొని చెప్పాం. ఆ స్థాయి దిగజారిన మనస్తత్వాలు ఏంటో మనకు అర్థం కాదు.